అలనాటి బ్లాక్ అండ్ వైట్ సినిమాల చివరి దశలో వచ్చిన గీత సినిమాలో హీరోగా టాలెంట్ నిరూపించుకున్న వైవిధ్య నటుడు ప్రసాద్ బాబు గారు. బూరుబుగ్గల ప్రసాద్ అంటే ఇట్టే గుర్తుపెట్టేస్తారు ప్రేక్షకులు. కన్నవారిని పీడించే కొడుకుగా, రాటుదేలిన పోలీస్ ఉన్నతాధికారిగా, తండ్రిగా ఎన్ని రకాల పాత్రలో నటించినా వాటిల్లో ఇట్టే ఇమిడిపోగల దాదాపు 1500 చిత్రాల టాలెంటెడ్ నటుడు, 4.5 దశాబ్దాలుగా సినీ రంగంలో ఉంటూ రికార్డు స్థాయి చిత్రాల్లో నటించిన ప్రసాద్ బాబు గారి గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ప్రసాద్ బాబు గారి మాటల్లో, ప్రకాశం జిల్లా ఒంగోలు మా ఊరు. నేను పుట్టింది అక్కడే. మాది వ్యవసాయ కుటుంబం. నా తండ్రి కాజా పట్టాభిరామయ్య, అమ్మ గోపాలమ్మ. ఒంగోలు సమీప గ్రామం. ఇక ఆ తర్వాత సినీ రంగ ప్రవేశం జరిగింది. దర్శకుడు జీకే మూర్తి గారికి పరిచయం చేశారు. అనిల్ ధావన్, రెహనా సుల్తానా హీరో హీరోయిన్లుగా, శత్రుఘ్న సిన్హా కూడా నటించిన చేతన హిందీ చిత్రాన్ని గీతా పేరిట తెలుగులో రీమేక్ చేస్తున్నారు ఆయన. అందులో నాకు హీరోగా అవకాశం ఇచ్చారు. రేలంగి జి వరలక్ష్మి చంద్రమోహన్ నటించిన ఈ చిత్రానికి నిర్మాత శేఖర్. ఆ సిరీస్లో కొత్త నటుల్లో నాకు, పాత నటులో ఏఎన్ఆర్ గారికి బెస్ట్ హీరో అవార్డులు లభించాయి. ఇలా 1973లో నా మొదటి చిత్రానికి బెస్ట్ హీరో అవార్డు రావటం నా కెరియర్లో టర్నింగ్ పాయింట్. సీతారామ వనవాసంలో లక్ష్మణుడి పాత్ర, అంతులేని కథ, ఒకే రక్తం చిత్రాలు చేశాను. 1977లో ఒకే రక్తం తర్వాత కేఎస్ఆర్ దాసు గారు తీసిన కృష్ణ జయప్రద చిత్రం దొంగల వేటలు సత్యనారాయణ గారు విలన్, నాది సహాయకుని పాత్ర. ఈ పాత్రకు మంచి పేరు వచ్చింది. చిరంజీవి, మురళీమోహన్, భాస్కర్, భానుచంద్రలతో కలిసి మన ఊరి పాండవులు చిత్రంలో భీముడు పాత్ర చేశాను. ఈ చిత్రంలో నా పాత్రకు మంచి రెస్పాన్స్ వచ్చింది. మురళీమోహన్, కవిత నటించిన సభాసూర్యులు నాది విలన్ పాత్ర. దొంగల వేట, రుద్రవీణ, మరణ మృదంగం, అసెంబ్లీ రౌడీ, బొబ్బిలి పులి, ఆపద్బాంధవుడు ఇవన్నీ ఎంతో విజయవంతమైన చిత్రాలే. ఎక్కువ చిత్రాలు నావి విలన్ పాత్రలే. ఇప్పటి వరకు తెలుగు, తమిళ భాషల్లో 1500కు పైగా చిత్రాలు నటించాను. ప్రస్తుతం చాలా సీరియల్స్ లో నటిస్తూ ఉన్నాను. ఇక నా భార్య పేరు చంద్రమణి. మాకు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయి పేరు శ్రీలక్ష్మి, అబ్బాయి పేరు శ్రీకర్. మాకు మనవరాలు పేరు అక్షయ్ అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ప్రసాద్ బాబు గారు ముఖ్యంగా చిరంజీవి గారు నటించిన చాలా చిత్రాల్లో ఆయన నటించారు. చిరంజీవి గారితో యముడుకు మొగుడు, రుద్రవీణ, జేబుదొంగ వంటి సినిమాలలో సపోర్టింగ్ క్యారెక్టర్లలో ఆయన నటించి తెలుగు ప్రేక్షకులను మెప్పించారు. ముఖ్యంగా జేబుదొంగ, త్రినేత్రుడు, కృష్ణావతారం, నేటి గాంధీ, రుద్రవీణ, ఘటోత్కచుడు, మురారి వంటి అనేక తెలుగు సినిమాలు తెలుగు ప్రేక్షకులను బాగా అలరించారు. ముఖ్యంగా మురారి సినిమాలో మహేష్ బాబు గారికి అన్న పాత్రలో నటించి మంచి గుర్తింపును పొందారు. ఈయన కేవలం సినిమాలో మాత్రమే కాకుండా బుల్లితెరపై కూడా నటించారు. చిన్న కోడలు, రాములమ్మ, జయం వంటి సీరియల్స్ లో ఈయన బుల్లితెరపై నటించి అలరించారు.
అంతేకాకుండా ఈయన కుటుంబం నుంచి కొడుకు కోడలు కూడా స్టార్ నటీనటులే. కొడుకు పేరు శ్రీకర్. ఈయన తమిళ, తెలుగు సీరియల్స్ లో నటించారు. అంతేకాదు తమిళంలో అనేక సినిమాల్లో కూడా హీరోగా నటించి అక్కడ ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక శ్రీకర్ గారి భార్య కూడా మనందరికీ తెలిసిన స్టార్ హీరోయిన్. ఆమె పేరు సంతోషి. ఈమె టాలీవుడ్లో మొదటిగా తేజ డైరెక్షన్లో వచ్చిన జై సినిమాలో నవదీప్ సరసన హీరోయిన్గా నటించారు. ఆ తరువాత నువ్వొస్తానంటే నేనొద్దంటానా, ఒక్కడి, బంగారం, డి సినిమాలలో ఆమె నటించారు. అంతేకాదు ఆమె తెలుగు బుల్లితెరపై ప్రసారమైన నెంబర్ 23 మహాలక్ష్మి నివాసం వంటి ఎన్నో సీరియల్స్లో ప్రధాన పాత్రలో నటించారు. కేవలం తెలుగులోనే కాకుండా తమిళంలో కూడా అనేక సీరియల్స్లో నటించి అక్కడ ప్రేక్షకులను ఎంతగానో మెప్పించారు. ఇక వీరిద్దరు దంపతులు ఇప్పటికీ కూడా కొన్ని సీరియల్స్ లో నటిస్తూనే ఉన్నారు. సంతోషి గారు ఎవరో బాగా తెలియాలి అంటే నువ్వొస్తానంటే నేనొద్దంటానా సినిమాలో గౌరీ పాత్రలో జాగ్రత్త అనగానే చేతిలో ఉన్నవన్నీ పడేస్తుంది ఆమె మనం మాట్లాడుకుంటున్న సంతోషి గారు. ఇక ఈమె ఎవరూ కాదు, స్వయాన prasadBabu గారి కోడలు. ఏది ఏమైనప్పటికీ మనకు ఎంతో సుపరిచితులు అయిన prasadBabu గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ ఇలానే మంచి మంచి సినిమాలు, సీరియల్స్లో నటించి అలరించాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.